వికారాబాద్ జిల్లా పాతతాండూరు పట్టణంలో మత సామరస్యం వెల్లివిరిసింది. పాత తాండూరులోని ప్రముఖ జామా మస్జిద్లో గురువారం నాడు పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లింలు ఇఫ్తార్ ఏర్పాటు చేశారు. ఈ ఇఫ్తార్ విందుకు అన్ని వర్గాల ప్రజలను ఆహ్వానించారు. దీంతో హిందూ సోదరులు కూడా మస్జిద్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని మతాల సారాంశం ఒకటేనని, కలిసిమెలిసి పండుగలను జరుపుకొని భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలతో పాటు హిందూ మత పెద్దలు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మార్గదర్శి దీని బోధనకు అనుగుణంగా ఎవరైతే తన జీవనాన్ని గడుపుతాడో అతడు ఇహ పరలోకాల్లో సాఫల్యం పొందుతాడు. ఈ విషయాన్ని ఖురాన్లో ఉంది. మహర్షులారా, ఖురాన్లో అతి కానీ పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఇస్లాం ధర్మం ఖురాన్లో వాక్య దేశానికో, ఒక జాతికో, ఒక కులానికో, ఒక వర్గానికో, ఒక భాషకు సముగా జాతులుగా మేము ఎందుకు పుట్టించామంటే ఒకరికి ఒకరు గౌరవించడానికి. ఖురాన్లో వాక్యం అంటుంది, ఒకరి ఉన్నతుడు అనేటువంటి భావన ఇస్లాం ప్రచారం చేస్తుంది, ఆ సందేశాన్ని ఇస్తుంది. మరి ఈ సృష్టి ఉన్నటువంటి సృష్టి ఎట్లా ఆవిర్భవించింది అంటే ఒకే తల్లి తండ్రి నుండి ఈ సృష్టిని సృష్టించాం. ఈ దేశ దేశాలన్నీ వృద్ధిలోకి వచ్చాయి. అంతవరకు ఏ దేశము, ఏ ఖండము, ఏ భాష.